Hello friends, welcome back to my channel. So friends, carbon మరియు దాని సమ్మేళనాలు అనే టాపిక్ నుంచి అయితే బిట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది కదా. సో మొదటి 40 బిట్స్ అయితే అప్లోడ్ చేశాను, ఆ వీడియో అనేది చూడండి. ఇది ఇంకో 20 బిట్స్ అనమాట. ఇవి మొత్తం 60 బిట్స్ తయారు చేయడం జరిగింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, సిలికాన్తో పోలిస్తే కార్బన్, సిలికాన్తో పోల్చితే కార్బన్ ఎక్కువ శృంఖాలు ఏర్పరుస్తుంది, తక్కువ స్థిరత్వం కలిగి ఉంటుంది. ఇందులో సరైనది ఏది అన్నాడు. ఏ మాత్రమే, బి మాత్రమే మరియు ఏ అండ్ బి రెండు సరికానివి. చూడండి, సరైన సమాధానాన్ని మీరు ఎన్నుకోవాలి. మీరు కింద కామెంట్లోని సమాధానం ఇవ్వడానికి ప్రయత్నించండి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ మాత్రమే సరైనది. ఆప్షన్ ఏ మాత్రమే సరైనది అవుతుంది. నెక్స్ట్, ఆల్కహాల్ లోహాలతో చర్య నొందితే, అనగా ఆల్కహాల్ అనేది లోహాలతో చర్య జరిపితే ఏమవుతుంది? హైడ్రోజన్ విడుదలవుతుంది, లవణం ఏర్పడుతుంది. సో సరైనది ఏది అన్నాడు. ఏ మాత్రమే, బి మాత్రమే, ఏ మరియు బి రెండు సరికానివి. సో సరైన సమాధానం గుర్తించండి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి అవుతుంది. ఆప్షన్ సి సరైన సమాధానం, అనగా ఏ అండ్ బి అనగా ఈ రెండు సరైన సమాధానాలు అవుతాయి. ఇవి 10వ తరగతి Physics నుంచి అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్, ఇథనాల్ను ఇథనోయిక్ ఆమ్లంగా మార్చడం. ఇథనాల్ను ఇథనోయిక్ ఆమ్లంగా మార్చడం ఆక్సీకరణ, ప్రతిక్షేపణ, ఏది సరైనది? అనగా ఇథనాల్ను ఇథనోయిక్ ఆమ్లంగా మార్చితే దాన్ని ఏమంటారు? ఆక్సీకరణం అంటారా, ప్రతిక్షేపణం అంటారా? అదే ప్రశ్న. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ సరైన సమాధానం అవుతుంది, ఆక్సీకరణ అవుతుంది. ఇథనాల్ను ఇథనోయిక్ ఆమ్లంగా మార్చడాన్ని మనము ఆక్సీకరణగా మనం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, అసంపూర్ణ దహనం. అసంపూర్ణ దహనం వల్ల ఏం ఏర్పడుతుంది అనగా మసి ఏర్పడుతుంది, తక్కువ ఉష్ణం విడుదలవుతుంది. ఈ రెండు వాటిలో సరైనది ఏది? సంపూర్ణ దహనం వలన ఆప్షన్ ఏ, ఆప్షన్ బి చూడండి, మరియు ఏ అండ్ బి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి సరైన సమాధానం అవుతుంది. చూడండి, ఏ మరియు బి అనేవి సరైన సమాధానాలు అవుతాయి. మసి ఏర్పడుతుంది, అలాగే తక్కువ ఉష్ణం విడుదల అనేది జరగడం అవుతుంది. నెక్స్ట్, గ్యాస్ స్టవ్లో నీలి జ్వాల రావడానికి కారణం. గ్యాస్ స్టవ్లో నీలి జ్వాల రావడానికి కారణం తగినంత ఆక్సిజన్, అసంపూర్ణ దహనం. ఈ రెండింటిలో సరైనది ఏది? సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ సరైన సమాధానం అవుతుంది, తగినంత ఆక్సిజన్. తగినంత ఆక్సిజన్ ఉండడం వలన నీలి జ్వాల అనేది కారణమవుతుంది రావడానికి. నెక్స్ట్, మిథనోల్. మిథనోల్ తీవ్రమైన విషపూరితం, ఇథనాల్ కంటే సురక్షితం. ఈ రెండింటిలో సరైనది ఏది?
మిథనాల్ అనేది తీవ్రమైన విషపూరితమైందా లేదా ఇథనాల్ కంటే సురక్షితమైనదా అనేది ప్రశ్న. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ, తీవ్రమైన విషపూరితం. మిథనాల్ అనేది తీవ్రమైన విషపూరితం. సో ఇలాంటి ప్రశ్నలు మనం సమాధానం చేసేటప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా చేయాలి. ఎందుకంటే చూడండి, ఒక్క మిథనాల్ అనే డ్యాష్ ఇచ్చాడు. సో ఈ అంశం గురించి మనం పూర్తిగా తెలిసే తప్ప మనము ఆన్సర్స్ చేయలేమన్నమాట. సో చాలా జాగ్రత్తగా చూడాలి. నెక్స్ట్, డినేచర్డ్ ఆల్కహాల్లో మిథనాల్ కలుపుతారు. త్రాగడానికి అనర్హం అంటే తాగడానికి వీలు లేనిది అనేది అక్కడ అర్థం. మిథనాల్ కలుపుతారు లేదా తాగడానికి అనర్హం. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి, ఏ మరియు బి. ఏ మరియు బి అనేవి సరైన సమాధానాలు అవుతాయి. సో నేను మీకు వాట్సాప్ గ్రూప్లో ఒక లింక్ అనేది టెలిగ్రామ్లో ఇస్తాను ఫ్రెండ్స్, అక్కడ నుంచి జాయిన్ అవ్వండి మన పీడిఎఫ్లు పొందడం కొరకు. నెక్స్ట్, ఆల్కహాల్ను ఇంధనంగా వాడడానికి కారణం. ఆల్కహాల్ను ఇంధనంగా వాడడానికి కారణం స్వచ్ఛమైన దహనం, ఎక్కువ మసి విడుదల. సరైన సమాధానం ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి ఏ మాత్రమే, స్వచ్ఛమైన దహనం. ఆల్కహాల్ను ఇంధనంగా వాడడానికి కారణం ఏంటి అంటే స్వచ్ఛమైన దహనాన్ని ఇవ్వడమే. సో సరైన సమాధానం ఆప్షన్ ఏ అవుతుంది. నెక్స్ట్, కార్బాక్సిలిక్ ఆమ్లాలు బలహీన ఆమ్లాలు పూర్తిగా అయనీకరణ చెందుతాయి. సరైన ఎంపిక గుర్తించండి. చూడండి, కార్బాక్సిలిక్ ఆమ్లాలు బలహీన ఆమ్లాలు పూర్తిగా అయనీకరణ చెందుతాయి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ, బలహీన ఆమ్లాలు. కార్బాక్సిలిక్ ఆమ్లాలు అనేవి బలహీనమైన ఆమ్లాలుగా మనం పేర్కొంటాము. నెక్స్ట్, సబ్బు శుభ్రపరిచే విధానం. సబ్బు శుభ్రపరిచే విధానం ఎమల్షన్ ఏర్పడటం, మిసిలి నిర్మాణం, ఏది సరైనది? సో సబ్బు శుభ్రపరిచే విధానం ఎమల్షన్ ఏర్పడటం, అలాగే మిసిలి నిర్మాణం. సో సరైన సమాధానం ఆప్షన్ సి. అనగా ఆప్షన్ సి అంటే ఏంటి? ఏ మరియు బి అవుతుంది. చూడండి, ఏ అని బి. సబ్బు యొక్క శుభ్రపరిచే విధానం ఎలా ఉంటుందంటే ఎమల్షన్ ఏర్పడటం, మిసిలి నిర్మాణం. సో ఈ రెండు ఫార్ములాల్లో సబ్బు అనేవి శుభ్రపరచడం చేస్తుంది. నెక్స్ట్ చూడండి, సూపర్ హార్డ్ అంటే కొద్ది కఠినతరంగా ఎక్కువ ఉంటాయి. చూడండి, కార్బన్ అధిక స్థిరత్వం కలిగిన సమ్మేళనాలు ఏర్పరచడానికి. కార్బన్ అధిక స్థిరత్వం కలిగిన సమ్మేళనాలు ఏర్పరచటానికి అన్నాడు. స్వతం సంయోజకత సరిపోతుంది, శృంఖల ధర్మం సరిపోతుంది, రెండు కలిసి అవసరం. సరైనది ఏది? చూడండి, కార్బన్ అధిక స్థిరత్వం కలిగిన సమ్మేళనాలను ఏర్పరచటానికి ఈ కింద వాటిలో ఏమిటి సరిపోతుంది అనేసి ఇక్కడ ప్రశ్న. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ అవుతుంది, ఆప్షన్ ఏ.
సతసంయోజకత సరిపోతుంది. అంటే కార్బన్ అనేది అధిక స్థిరత్వం కలిగిన సమ్మేళనాన్ని ఏర్పరచడానికి ఏది సరిపోతుంది అనగా సతసంయోజకత అనేది సరిపోతుంది. నెక్స్ట్, ఒక సమ్మేళనం మంచి విద్యుత్ వాహకం కాదు మరియు తక్కువ ద్రవీభవన స్థానం కలిగి ఉంది. ఇది ఖచ్చితంగా అయానిక సమ్మేళనం, సంయోజనీయ సమ్మేళనం, లోహ సమ్మేళనం, లవణం. ఒక సమ్మేళనం మంచి విద్యుత్ వాహకం కాదు మరియు తక్కువ ద్రవీభవన స్థానం కలిగి ఉంది. ఇది ఖచ్చితంగా ఏంటి అనేది ప్రశ్న. అయానిక సమ్మేళనం, సంయోజనీయ సమ్మేళనం, లోహ సమ్మేళనం, లవణం. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి సంయోజనీయ సమ్మేళనం అనేది అవుతుంది. ఆప్షన్ బి సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్, ఒక హైడ్రోకార్బన్ మండినప్పుడు నల్లటి పొగ ఇస్తుంది. గాలి సరఫరా పెంచితే ఏమవుతుంది అనేది ఇక్కడ ప్రశ్న. ఒక హైడ్రోకార్బన్ మండినప్పుడు నల్లటి పొగ ఇస్తుంది, గాలి సరఫరా పెంచితే ఇంకేమవుతుంది అనేది ప్రశ్న. ఇంకా నల్ల పొగ వస్తుందా, నీలి జ్వాల వస్తుందా, దహనం ఆగిపోతుందా, మార్పు ఉండదా? సో మీ సమాధానం కామెంట్లో తెలియజేయండి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి నీలి జ్వాల. నీలి జ్వాల అనేవి ఇంకెక్కువ అవుతుంది గాలి సరఫరా చేయడం వల్ల. నెక్స్ట్, ఒక సమ్మేళనం ఆల్కహాల్ మరియు కార్బాక్సిలిక్ ఆమ్లం రెండింటి లక్షణాలు చూపితే. చూడండి, ఒక సమ్మేళనం అనేది ఆల్కహాల్ మరియు కార్బాక్సిలిక్ ఆమ్లంగా ఈ రెండు లక్షణాలను చూపితే అది ఏంటి అనేది ప్రశ్న. అది అసాధ్యం, అది ఎస్టర్, అది ఆల్డిహైడ్, అది కీటోను. సో సరైన సమాధానం గుర్తించండి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి అవుతుంది. అది ఎస్టర్ అన్నమాట. అది ఎస్టర్ అవుతుంది. ఒక సమ్మేళనంలోన ఆల్కహాల్ మరియు కార్బాక్సిలిక్ ఆమ్లాలు రెండు లక్షణాలు ఒకేలా చూపుతాయి అన్నమాట. సో దాన్ని మనం ఏమంటామంటే ఎస్టర్గా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, సబ్బు కఠిన జలంలో పనిచేయకపోవడానికి ప్రధాన కారణం. సబ్బు కఠిన జలంలో పనిచేయకపోవడానికి ప్రధాన కారణం ఏంటి? నీటి ఉష్ణోగ్రత, మిసిలి ఏర్పడకపోవడము, అవక్షేపం ఏర్పడటం, నురుగు లేకపోవటం. సో మీ సమాధానం కామెంట్లో తెలియజేయాలి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి అవక్షేపం ఏర్పడటం. అవక్షేపం ఏర్పడటం వలన అలా జరుగుతుంది. నెక్స్ట్, ఒక కార్బన్ సమ్మేళనం ద్విబంధం కలిగి ఉంది కానీ అది సంతృప్తంగా ప్రవర్తిస్తుంది. ఇది సూచించేది. ఒక కార్బన్ సమ్మేళనం ద్విబంధం కలిగి ఉంది కానీ అది సంతృప్తంగా ప్రవర్తిస్తుంది. ఇది సూచించేది ఏది? తప్పు సమాచారం, వలయ నిర్మాణం, అరోమాటిక్ స్వభావం, ప్రతిక్షేపణ. సో మీ ఆన్సర్ కామెంట్లో తెలియజేయాలి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి అరోమాటిక్ స్వభావం. అరోమాటిక్ స్వభావం అవుతుంది. నెక్స్ట్, ఇథనాల్ను మృదువుగా వేడి చేస్తే మార్పు లేదు, కానీ గాఢ S2SO4తో వేడి చేస్తే మార్పు వస్తుంది. కారణం ఏంటి? ఉష్ణోగ్రత, ఆమ్ల స్వభావం, నిర్జలీకరణ లక్షణం, ఆక్సీకరణ. ఇథనాల్ను మృదువుగా వేడి చేస్తే మార్పు లేదు, కానీ గాఢ S2SO4తో వేడి చేస్తే మార్పు వస్తుంది. కారణం ఏంటి? సో సరైన సమాధానం వచ్చేసి నిర్జలీకరణ లక్షణం. ఏంటి? నిర్జలీకరణ లక్షణం. సరైన సమాధానం ఆప్షన్ సి అవుతుంది. నెక్స్ట్, ఒక సమ్మేళనంలో నీటిలో కరుగుతుంది కానీ విద్యుత్ ప్రసారం చేయదు. ఇది ఏంటి? ఒక సమ్మేళనం నీటిలో కరుగుతుంది కానీ విద్యుత్ ప్రసారం అనేది చేయదు. ఇది ఏంటి? అయానిక, సంయోజనీయ, లోహ లవణమ. సో మీ ఆన్సరు కామెంట్లో ఉండాలి. చూడండి, సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి సంయోజనీయ. ఆప్షన్ బి సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్, డిటర్జెంట్ కఠిన జలంలో పనిచేస్తుంది కానీ సబ్బు కాదు. దీనికి ప్రధాన కారణం? డిటర్జెంట్ కఠిన జలంలో పనిచేస్తుంది కానీ సబ్బు కాదు. దీనికి ప్రధాన కారణం పొడవైన శృంఖల, అవక్షేపం ఏర్పడకపోవటం, నురుగు ఎక్కువ, తక్కువ ధర. చూడండి, సరైన సమాధానం గుర్తించండి. సరైన సమాధానం వచ్చేసి అవక్షేపం ఏర్పడకపోవడం. ఆప్షన్ బి సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్, చివరి ప్రశ్న, కార్బన్ లక్షల సమ్మేళనాలను ఏర్పరచగలగడం. కార్బన్ అనేది లక్షల సమ్మేళనాలను ఏర్పరచగలగడం. సో దాని యొక్క కారణం దాని అధిక లభ్యత వల్ల, దాని బలహీన బంధాల వల్ల, చతుస్సంయోజకత మరియు శృంఖల ధర్మం వల్ల, దాని లోహ స్వభావం వలన. సో దేని వలన కార్బన్ అనేది కొన్ని లక్షల సమ్మేళనాలను ఏర్పరుస్తుంది అనేది ప్రశ్న. సో మీ ఆన్సరు కింద కామెంట్లో తెలియజేయండి ఈ ప్రశ్న ఒక్కటి. సో సరైన సమాధానం గుర్తించండి మీరు ఇది. ఓకే, ఇది చివరి ప్రశ్న. సో మీరు పీడిఎఫ్లను పొందడానికి నా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ కింద కామెంట్లోన లేదా డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడి నుంచి జాయిన్ అయ్యి పీడిఎఫ్లు పొందుతారని కోరుతున్నాను. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ అనేది మీకు 1% అయినా యూజ్ అవుతుందనేసి నా యొక్క నమ్మకం. మళ్ళీ వీడియోలు మళ్ళీ కలుస్తాను. అందరికీ ధన్యవాదాలు.